ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరో ముంచినోళ్ళు, నట్టేట ముంచినోళ్ళే వాళ్ళే ముంచి అందరిని ముంచుతురు, వీళ్ళు ముంచుతురు అని బదనాం చేసేందుకు సిద్ధమున్నారు. వాళ్ళను are and are colony వాసులను, ముంపు గ్రామాలను, ముఖ్యంగా ముంపు గ్రామాలను దుబ్బాక కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళను నా కడుపులో పెట్టుకొని సాదుకుంటా అన్న కేసీఆర్ తోలుకొచ్చి ఈ గజ్వేల్ అడ్డ మీద పెట్టి కడుపులో పెట్టుకున్నాడు కాదు, కాలు కాలు గోరుతో సమానంగా కాలుతో తన్ని తల పడేసి వాళ్ళకి ఇస్తాన్న పారితోషికం ఇవ్వకుండా అది తీసుకొచ్చినాక కూడా ఐదు సంవత్సరాలు కేసీఆర్ గారు సీఎంగా ఉండే, అలాగే ఇప్పుడు మన ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు. ఇప్పుడు నిన్న పోయిన ఒక అతను నాయకుడు వాళ్ళ తరఫున ప్రతినిధిగా, ఎమ్మెల్యే తరఫున ప్రతినిధిగా పోయే ప్రతాప్ రెడ్డి అనే నాయకుడు తోలుకొని పోయి ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ చేయడము, ఆడికి పోయి కంప్లైంట్ చేయడం కాదు. ప్రతాపన్న, నువ్వు చేసేది మీ ఎమ్మెల్యేని బయటకు రమ్మను. ఆయన వచ్చి తోలుకొచ్చి కడుపులో పెట్టుకుంటా అన్న ఆయన కాళ్ళతో ఎందుకు దంతుండు, ఎందుకు దండిండు, వాళ్ళ వాళ్ళ కసరంతా బయటకు తీసిండు, అది నీకు తెలుసు, నువ్వు దగ్గరుండి హామీ ఇచ్చినావు. మొన్న వాళ్ళ హరీష్ రావు are and are వాసులు అందరూ హరీష్ రావు దిష్టి బొమ్మ దగ్ధం చేసినప్పుడు ఇచ్చే యాభై వేల రూపాయలు ఎవరికి ఇచ్చారు? ప్రతి ఇంటికి యాభై వేల రూపాయల పారితోషికం ఇచ్చారు. ఆ అమౌంట్ ఎవరికి ఇచ్చారు? అవన్నీ వచ్చినాయి, డ్రా అయినాయి అని చెప్పినావు, ఎవరికి ఇచ్చినావు నువ్వు? అవి ఇచ్చిన ఏదో ఆడికొచ్చి ముంపు గ్రామాల ప్రజల దగ్గరకు వచ్చి నిలబడి చెప్పు. నువ్వు ఆర్డీఓ దగ్గర పోయి చెప్పేది కాదు. ఆర్డీఓ చెప్పినా ఆర్డీఓ దగ్గర ఇప్పుడు ఫైనల్ అయిపోయేందుకు ఇచ్చేది ఎట్లాగో రేవంత్ అని చిత్తం సిద్ధం ఉన్నాడు. మన ఎమ్మెల్యే, మన గజ్వేల్ ఎమ్మెల్యే, మీ మీ నాయకుడు, ఆయన ముందుకొచ్చి ఫస్ట్ ఆయన దగ్గర పోయి ధర్నా చేయి, ఆర్డీఓ దగ్గర కాదు, ఆయన బయటకు రమ్మను. బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారికి అర్జీ పెట్టుకుంటాడా, లేకుంటే నేను తప్పు చేసినా అని చెప్పుకుంటాడా, అమౌంట్ ఏమవుతుంది, లెటర్ రాస్తాడా, ఆయన ఉద్దేశం ఏదో బయట ఫస్ట్ కేసీఆర్ ద్వారా మీరు ఇస్తే, మీరు ఆయన ఒకవేళ ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఇస్తే మీ నాయకులు ఎవరైనా ఉన్నారా వాళ్ళ పైసలు అవి మొదలు బయట పెట్టాలి. అవి అవి బయట పెట్టినాక నువ్వు ధర్నా చేస్తుంది కరువు నీ వాళ్ళ దగ్గర ఆర్ఎన్ ఆర్ఎన్ఆర్ కాలనీ వాసులకు. ముఖ్యంగా మళ్ళా డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ వాళ్ళకు లాటరీ పద్ధతి వాళ్ళకి ఇవ్వాలంటున్నావు. ఎప్పుడు చేసినావు నువ్వు లాటరీ? ఎప్పుడు తీసినావు? ఎలక్షన్ల ముందట లాటరీ తీసి ముంపు గ్రామాల్లో నాడబెట్టి వీళ్ళకి లాటరీ తీసినావు.
ముంపు గ్రామాలలో పెట్టినావు. ఎవరు పంచాయతీ పెట్టినావు? ఇద్దరికి ముంపు గ్రామాలకు పంచాయతీ పెట్టినావు. ముంపు గ్రామాల్లో ఇవాళ ఇద్దరు కొట్టుకునే పరిస్థితి. ఎవరు ముంపు గ్రామాలలో ఇండ్లుండే వరకు వాళ్ళకి పరిస్థితి ఏమనిపిస్తుంది, మా ఇల్లు మాకు అప్పచెప్పి మేము ఉంటామని వాళ్ళు అనుకుంటారు. ఆ కాలనీ మిగతా లాటరీ తీసిన గజ్వేల్ పాత ప్రాంత నివాసులు వాళ్ళందరూ ఆలోచన ఏముంది, మాకు లాటరీలు వచ్చింది మాకు ఇస్తలేరని వాళ్ళు. ఎవరు పెట్టిరు పంచాయతీ? ఇది పంచాయతీ పెట్టింది నువ్వు. ఏమో పంచాయతీ పెట్టింది మొగని పెట్టి మొర పెడతారు, అదే శాస్త్రం ఉంది మీది. అలాంటి నువ్వు ఫస్ట్ వాళ్ళకు ఈరా నువ్వు ఆర్డీఓ ఆఫీస్ కాదు, ఎవరు పోయినా ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి సీఎం గారికి అర్జీ రాస్తాడా, లేకుంటే నువ్వు ఎవరికి ఇప్పించిన పైసలు ఏడు తెప్పించి ఇస్తావా వాళ్ళకు? అది ఫస్ట్ అది చెప్పినాక నువ్వు ధర్నా చేస్తాను అరువుని ప్రతాపన్న, నువ్వు నీ ఈ విషయంగా నువ్వు అరువు చేస్తేందుకు అరువుని కాదు నువ్వు. అది అది చేసి వాళ్ళని ఇంకా వాళ్ళకు వచ్చే అమౌంట్ని కూడా రాకుండా ఏదో నలుగురిని తీసుకొని ఈడికి పోయి ఆడికి ఈడికి ర్యాలీ చేస్తున్నా, ఇస్తున్నా, అమౌంట్ ఇప్పిస్తున్నా నేను, అవి ఇవ్వాలి ఇవి ఇవ్వాలి అంటే ఇచ్చిన పైసలు ఎవరికి ఇచ్చినావు? ఫస్ట్ యాభై యాభై వేల రూపాయలు ఇచ్చిన ఎవరికో ఇంటికి యాభై ఇస్తా అని పారితోషికం ఒక రెండు నెలల వాళ్ళకు పారితోషికం ఇస్తాను ఏదైతే చెప్పినావో అది ఏమైంది? ఆ డబ్బులు ఎవరికి ఇచ్చినావు? నీ ఏజెంట్లకు ఇచ్చుకున్నావా, ఎవరికి ఇచ్చినావు? ఫస్ట్ అవి నిరూపించినాక నువ్వు ధర్నా చేస్తాను కరుణుని. అలాగని అలాగని మా గవర్నమెంట్ రేవంత్ అన్న సర్కారు ఈ are and are కాలనీలకు అన్యాయం చేసేందుకు సిద్ధంగా లేదు. మిగతా ఏమున్నాయి వాళ్ళ లాట్రిన్ శానిటరీ శానిటేషన్ వ్యవస్థను అవన్నిటిని పరిగణనలోకి తీసుకొని అమౌంట్ గురించి ఎంత ఇవ్వాలనేది అదంతా లెక్క. అది వాసుల కాలనీ వాసులను అడుగు, వాళ్ళు చెప్తారు ఏమైతుంది సమస్య అనేది, వాళ్ళని అడగాలి. కానీ నువ్వు ఉత్తగా నేను ఏదో షో చేస్తున్నా, నేను పోతుంటే వస్తున్నాయి అనే ఆలోచన చేసుకున్నాడు తప్పు. ఈ సందర్భంగా నేను ఇది గుర్తు చేస్తున్నా. ఇక ముందైనా వాళ్ళ మీద కపట ప్రేమ అవసరం లేదు. మీ ఎమ్మెల్యే గారిని, కేసీఆర్ గారిని పెద్ద మనిషిని బయటకు రమ్మను, వచ్చి సీఎం అడుగు, మన అసెంబ్లీ అడుగుతాడా, ఈడ వేదిక మీద వచ్చి are and colony వాసులు పిలుచుకొని అడుగుతాడా? వాళ్ళకైతే న్యాయం చేసేందుకు మేమైతే రెడీ ఉన్నాం. మీ కేసీఆర్ రమ్మని అందరం కలిసి ధర్నా చేద్దాం, పోదాం రేవంత్ అన్న దగ్గరికి. కాలనీ వాసులను మీరు మేము అందరం పోయి వాళ్ళకు న్యాయం చేకూరుదామని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను.
ఒక రాజకీయ నిరుద్యోగి ఒక కొత్త రాజకీయ డ్రామాను మొదలుపెట్టడం జరిగింది. గత చరిత్ర మర్చి నిన్న తన రాజకీయ జీవితాన్ని కాపాడుకోవటానికి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ నాయకుడు మర్చిపోవడం జరిగింది. గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇందిరా పార్క్ నుండి కోటమైసమ్మ రోడ్ రోడ్ బైటింగ్ విషయంలో ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది, మీ నష్టపరిహారం అందకపోతే మీరు కూలగొట్టొద్దు, జేసీబీ వస్తే కాలబెట్టండి, నేను చూసుకుంటానని చెప్పిన నాయకుడు ఈరోజు అధికార పార్టీలో చేరిన తర్వాత వాళ్ళని పట్టించుకోకుండా పోయిన పాపాత్ముడు ఆ నాయకుడు. అంతేకాకుండా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహాతి స్కూల్ ముంగట జరిగినటువంటి బహిరంగ సభలో గజ్వేల్ పట్టణంలో నిరు నిరుపేదలకు ఐదు వేల ఇల్లులు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి కేవలం పదకొండు వందల మందికి ఇచ్చి, అది కూడా ఆ డబుల్ బెడ్రూమ్లలో మల్లన్న సాగర్ నిర్వాసితుల నుంచి డ్రా తీయడం జరిగింది. వాళ్ళని ఖాళీ చేయకుండా డ్రా తీసి ఈరోజు మల్లన్న సాగర్ బాధితులకు డబుల్ బెడ్ బాధితులు కొట్లాడుకునే విధంగా చేసినటువంటి ఘనత కేసీఆర్ది, టీఆర్ఎస్ పార్టీది. అంతేకాకుండా ఎన్నికల సమయంలో are and are colony ఒక మోడల్ సిటీగా చేసినాం, ఆసియాలోనే ఒక అద్భుతమైన సిటీ అని ప్రచారం చేసుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆ అద్భుతమైన సిటీలో ఈరోజు చనిపోతే శ్మశాన వాటిక లేదు, ఖబర్స్థాన్ లేదు. వీళ్ళు ప్రచారం ఎక్కువ, పని తక్కువ చేసిరు. వాళ్ళ కార్యకర్తలు జేబు జేబులు నింపుకోవటానికే వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు సాగాయని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కే ప్రతాప్ రెడ్డి మొదలు డబ్బులు పెట్టి నిర్వాసితులు కానీ are and are కాలనీలో క్షమాపణ చెప్పాలి. ఆ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం కాదు. నీకు దమ్ముంటే కేసీఆర్ ఫామ్ హౌస్ కాడ ధర్నా చేయి, నీకు సంఘీభావంగా మేము కూడా వస్తాం. మీ కేసీఆర్ గారిని బయటికి లావు. ఎందుకంటే ఈరోజు మా తెలంగాణ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నుండి కూడా కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు చెప్పి తెచ్చుకుంటుండు. మరి మా గజ్వేల్ నుండి మేము గెలిపించినటువంటి కేసీఆర్ గజ్వేల్ ప్రజల సమస్యలపై ఎందుకు మాట్లాడతలేడు, ప్రభుత్వాన్ని దగ్గర ఎందుకు రిప్రజెంట్ చేయట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం. కేసీఆర్ గారిని రోడ్డుకి తీసుకొచ్చే బాధ్యత ప్రతాప్ రెడ్డి నీదే, లేకపోతే ఈ రంజాన్ ఉగాది తర్వాత నిన్ను గజ్వేల్ తిరగనీయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న ప్రతాప్ రెడ్డి గారు ఏదైతే ధర్నా చేపట్టిండో దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఏలినటువంటి నాయకుడు మన గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉండే. గతంలో నేను పద్నాలుగులో మున్సిపల్ చైర్మన్గా అయినప్పుడు గజ గజ్వేల్లో ఒక భారీ బహిరంగ సభ ఆయన గెలవంగానే పెట్టి నేను ముంపు గ్రామాల ప్రజలు వాళ్ళకి ఎంత చేసినా తక్కువనే, వాళ్ళకు అరికాలకు ముళ్ళు కుట్టుకుంటే నేను నోటితోటి తీస్తా అని చెప్పి ఆ రోజు మనం బహిరంగ సభల్ని చెప్పడం జరిగింది. నిజంగా మేమెంతో ఇక్కడ గజ్వేల్ ప్రజలందరం కూడా మేము లీడర్లం కూడా నిజంగా చాలా గర్వంగా ఫీల్ అయినాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గజ్వేల్కి అయితే మా సమస్యలు అన్నీ తీరుతాయని చెప్పి మేము ఇక్కడ రోడ్డు వైండింగ్ అని నిజంగా ఏడు గ్రామాల ప్రజలు అక్కడ తట్టా బుట్ట అన్ని చదువుకుని గజ్వేల్కు నిరాశ్రులై ఇక్కడికి వచ్చారు. వాళ్ళ త్యాగాలు వెలగట్టలేని అని ఆ రోజు చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు వాళ్ళ నట్టేట్ల ముంచిన సంగతి గ్రహిస్తున్నాం. అప్పటి నాయకులు ఏదైతే ఆ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా ధర్నాలు చేసి ప్రజల పక్షాన నిలబడి ఆ రోజు మాట్లాడిన మాటలు నిన్న మాట్లాడిన మాటలు ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఆ రోజు ఇదే ప్రతాప్ రెడ్డి గారు ఇదే ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాటం చేసి కొట్లాటాలు పోరాడి కేసీఆర్ గారు మూస్తున్నారు, మీకు న్యాయం చేస్తలేరని చెప్పి ఆ రోజు గత ముంపు గ్రామాల ప్రజల పక్షాన్ని నుండి కొట్లాడిన సంగతి అందరికీ తెలుసు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు, అదే ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలుగా మన గజ్వేల్ ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా ఉండి వీళ్ళ యొక్క చిన్న కోరికలు, ఎందుకంటే లక్షల కోట్ల అవినీతిమయమైన వాళ్ళ నలుగురు కుటుంబాలు దోచుకున్న దానిలో వీళ్ళకి ఇచ్చే రెండు మూడు వందల కోట్లు ఒక చిన్న పైస మందం కూడా కాదు. అసలు వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేని ముఖ్యమంత్రి గారు ఈ రోజు మళ్ళీ మూడోసారి కూడా వీళ్ళకి అధికారం వస్తుందని చూసారు. కానీ ప్రజలంతా రాష్ట్రం అంతా తిప్పికొట్టి వీళ్ళ అధికారాన్ని మొత్తం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే మాకు న్యాయం చేస్తారని రాష్ట్ర ప్రజలు కోరుకుని ప్రజావిద్యుత్వం చేసే సంగతి కూడా అందరూ గ్రహిస్తున్నారు. ఈరోజు మూ గజ్వేల్ ప్రజలు వీళ్ళు ఇంకా ఏమైనా చేస్తారని చెప్పి మూడోసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఇప్పుడు గడిచిన పది పద్దెనిమిది నెలల నుంచి అక్కడ ఏదైతే ఫామ్ హౌస్లో పంటుండు తప్ప గజ్వేల్ ప్రజలు మూడు సార్లు ఓటేసి నన్ను ఎన్నుకున్నారు. ఒక్కసారి వీళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీళ్ళకి తగిన న్యాయం చేస్తే ఆయనకి ఇప్పుడు క్యాబినెట్ ర్యాంక్ హోదా ఉంది. దయచేసి ముఖ్య ఎమ్మెల్యే గారు మీరు గజ్వేల్కి రండి, లేదంటే రిజర్వ్ అయినా పెట్టుర్రి. వేరే ఎలక్షన్ బై ఎలక్షన్ లో ఇక్కడ ప్రజల గురించి పోరాడే నరసన్న మనిషినా ఎవరినైనా మేము ఎన్నుకొని ప్రజలకు ఇది ఆ ముంపు గ్రామాలే కాదు గజ్వేల్ మున్సిపల్ ప్రజలు కూడా తీరని అన్యాయం జరిగింది. ఎందుకంటే నేను ఒక రీజన్ ఇచ్చిన నా పాత కౌన్సిల్ కౌన్సిల్ అందరం కూడా ఈరోజు టీఆర్ఎస్ కు రీజన్ ఇచ్చి కాంగ్రెస్ లో రావడం ఏం జరిగిందంటే ప్రజలకు అన్యాయం జరిగింది. గజ్వేల్ ప్రజలకు అందరికీ కూడా మేము అధికార పార్టీలో ఉంటే రేపు నరసన్న గారి ద్వారా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో ఏదైనా ప్రజలకు న్యాయం చేస్తామనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. నిజంగా ఎంత అన్యాయం అంటే నేను రోడ్డు వైండింగ్ లో ఎంతో మంది నూట డెబ్బై నాలుగు మంది నిరాశ్రయం చేసాం మన గజ్వేల్ ప్రజలను. వాళ్ళ సిద్దిపేటలో ఆరు వేల ఇల్లు కట్టుకుంటాడు కేటీఆర్, సిరిసిల్లలో ఆరు వేల డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటాడు. గజ్వేల్ మున్సిపల్ ప్రజలు రెండు పర్యాలు ముఖ్యమంత్రిగా ఎలక్ట్ అయిన కేసీఆర్ గారు గజ్వేల్లో డబుల్ బెడ్రూమ్ లేక ప్రజలు ఎంత విలవిల్లాడుతున్నారో, గజ్వేల్ రోజు ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ కలకల ఉసురు తప్పకుండా నేను ముడుతుంది. ఎందుకంటే గజ్వేల్లో డబుల్ బెడ్రూమ్ లేవు. ఉన్న ఇరవై నాలుగు వందల ఇళ్లలో చాట్ల తౌడు వచ్చి కుక్కలు వేయించారు పాపం వాళ్ళేమో. ఇప్పుడు గజ్వేల్ ప్రజలందరూ నా దగ్గరకు వచ్చి మాకు ఇల్లు లాటరీలో పన్నెండు వందలు డ్రాలేదు లేవు మాకు ఇప్పిమంటే వాళ్ళని దగ్గరకు పోయి మేము ఏ ముఖం పెట్టుకొని వాళ్ళని ఖాళీ చేయమన్నాం. వాళ్ళకి ఇంకా ఇప్పటికీ ప్యాకేజీలు రాలేదు. ఇంచుమించు మూడు నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీలు ఇంకా రాలేదు. అవి ఆయన ముఖ్యమంత్రిగా ఒక్కసారి బయటకు వెళ్తే ఆ ఎప్పుడో సమస్య పరిష్కారం అయ్యేది. దీనికి హరీష్ రావు గారు ఒక అడ్డుకట్ట లేక గజ్వేల్ డెవలప్మెంట్ హరీష్ రావు గారు చేసే అన్యాయమే ఇది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి గడా ఆఫీసర్ హనుమంతరావు తోటి కానీ కలెక్టర్ గారితో ఎన్నో పర్యాలు మేము దరఖాస్తులు ఇచ్చినా కానీ అది ముఖ్యమంత్రి గారికి తెలియకుండా ఈ గజ్వేల్ని ఇట్లా నాశనం చేసింది మన హరీష్ రావు గారే. దానికి ఈ రోజు దొంగ దొంగ అంటే భుజాలు తడుముకునే విధిగా ఈ నాయకుడు వచ్చి ఇలా ప్రజల పక్షాన్ని నిలబడతావు. ఇప్పటికీ మూడు సార్లు నేను ప్రజలు ఓడగొట్టిరు. ఎక్కడైతే అధికారం ఉంటుందో నువ్వు అక్కడికే వెళ్ళి ప్రజల పక్షాన కాకుండా పైసల పక్షాన ఉంటున్నావు. నీ సంగతి అంతా గజ్వేల్ ప్రజలు ఇప్పటికీ అంత గ్రహిస్తున్నారు. నిన్ను ఎప్పటికీ కూడా గజ్వేల్ ప్రజలు ఏ అధికారాన్ని కూడా రానియరు. ఎందుకంటే నువ్వు చేస్తున్న సంగతి ఒకప్పుడు నీ దగ్గర ఏముండే ఇప్పుడు ఏమి అయిందో కూడా గజ్వేల్ ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. మొన్ననే యాభై యాభై వేలు హరీష్ రావు గారు నీకు అందజేస్తే మొత్తం నీ కార్యకర్తలకే ఇచ్చి అక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తులకు ఎవరికి కూడా బీద వ్యక్తులకు యాభై యాభై వేలు ఇవ్వకుండా నీ యొక్క అనుచరులకు నీ యొక్క టీఆర్ఎస్ వంగలకే పంచిన సంగతి కూడా ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ముఖ్యంగా మొన్న జరిగిన ఒక సంఘటన నిజంగా గజ్వేల్ ప్రజలందరూ కూడా కన్నీటి పర్యంతరమైనారు. అక్కడ ఒక మైనార్టీ సోదరుడు చనిపోతే నిజంగా అక్కడ శ్మశాన వాటిక లేక అది తీసుకొచ్చి ఆర్డీఓ ఆఫీస్ లో ఆ ఎక్కడ పెట్టాలని చెప్పి అధికారులను ప్రశ్నించడం జరిగింది. ఇది ఒక ముఖ్యమంత్రి పది సంవత్సరాలుగా గజ్వేల్ వెళ్ళినటువంటి ఒక కాన్స్టిట్యున్సీలో ఈ రోజు నువ్వు అసలు ఒక ఏడు గ్రామాలను తీసుకొచ్చి గజ్వేల్లో పెట్టినప్పుడు వాళ్ళకు మినిమం నీడ్స్ అనేది కూడా నీకు బుద్ధి లేదు. ఈ రోజు ఒక శ్మశాన వాటిక ముఖ్యము, అండర్ గ్రౌండ్ చూసాము. ఇంకొక సంవత్సరం అయితే అక్కడ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో నాకు ఒక మున్సిపల్ చైర్మన్ గా తెలుసు. అక్కడ అండర్ గ్రౌండ్ అనేది ఆల్రెడీ నిండిపోయింది, అక్కడ సిస్టమ్ లేదు. ఇంకొకసారి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ శ్మశాన వాటిక అవుతుందో రేపు అండర్ గ్రౌండ్ కూడా చాలా అక్కడ పబ్లిక్ అంతా కూడా రోగాల బారిన పడక తప్పదు. మేము నరసన్న గారు ఇప్పటికే ఆరు ఆరు నెలలుగా నేను ప్రత్యేకంగా ఆయన వెంబడి ఉండి చూస్తున్నా. ఇంచుమించు నాలుగు వందల కోట్ల ప్రణాళికను తీసుకుపోయి కలెక్టర్ గారి దగ్గర, సంబంధిత మంత్రుల దగ్గర కూడా తీసుకుపోయినాం. రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న సానుకూలంగా స్పందించి గజ్వేల్లో తప్పకుండా వీళ్ళ ప్రాబ్లమ్స్ నేను తప్పకుండా దగ్గర ఉండి తీస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది నరసన్న గారికి. అతి తొందరలో రేవంత్ అన్న గారి కూడా ఇక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేసే ప్రక్రియలో మన ప్రియతమ నాయకుడు నరసన్న గారు కూడా ముందుంటున్నారు. కావున మీరు కళ్ళబొల్లి మాటలు చెప్తే గజ్వేల్ ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. మీకు ఇప్పటికే తగిన బుద్ధి చెప్పారు. ఆల్రెడీ మొన్ననే ఎంపీగా పోటీ చేసిన ఆ మోసకారి మన గజ్వేల్ ముంపు గ్రామాల రాక్షసి అయినటువంటి వెంకటరామరెడ్డి గారిని ఓడగొట్టే సంగతి కూడా మీ అందరికీ తెలుసు. రాబో కాలంలో గజ్వేల్లో మీకు తీరిన ప్రజలకు ఎంత అన్యాయం చేసిరో రాబో మున్సిపల్ ఎలక్షన్లో కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ తప్పకుండా మీకు బుద్ధి చెప్తారు. ఈరోజు ఒక పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి గారు రింగ్ రోడ్ కూడా కంప్లీట్ చేయలే. ఈ రోజు నెలకొక మనిషి గజ్వేల్లో చచ్చిపోతున్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చితే మేము ఇక్కడ గెలిచింది కేసీఆర్ గారు, మా నరసన్న గారు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న రా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పాలనలో ఉన్నా కానీ ఇక్కడ ఎమ్మెల్యేగా కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్ష హోదాలో ఉన్న వ్యక్తి ఏం అడుగుతలేడు, ఇంట్లో ఏమంటున్నాడు అని చెప్పి కూడా మేము ఎన్నోసార్లు మంత్రుల దగ్గరికి వెళ్ళిపోతే మా ముఖ్యమంత్రి గారు, మంత్రి గారి నుంచి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి నుంచి ఎలాంటి రిక్వెస్టేషన్ లెటర్స్ వస్తాయో మీకు ఈ గజ్వేల్కి ఏం కావాలని కూడా ఆయన అడుగుతలేడు సంగతి కూడా అక్కడ ఉన్న అధిష్టానం చెప్తుంది. కాబట్టి ప్రజలారా, ఈ టీఆర్ఎస్ కలబొల్లి మాటలు నమ్మకండి. ఏదైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజు గెలిచిన తర్వాత ఆరు పథకాలే కానీ, రేపు రాబో బీద ప్రజలకే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ ఈరోజు ఎన్నో పథకాలు తీసుకొచ్చి ముందుకు పోతున్న సంగతి కూడా తెలుసు. ఇలా యువ నాయకుడు రేవంత్ అన్న హండ్రెడ్ పర్సెంట్ మన గజ్వేల్ కూడా తగిన న్యాయం చేస్తారని నరసన్న గారి ద్వారా మేము కొట్లాడుతున్నాం. తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే మున్సిపల్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందే వీళ్ళ యొక్క కొన్ని ప్రాబ్లమ్స్ అన్నా కంపల్సరీ శ్మశాన వాటికలు బర్నింగ్ టాపిక్ కాబట్టి.
నిన్న బూరుపల్లి ప్రతాప్ రెడ్డి గారు శ్మశాన వాటికల గురించి ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ ఇచ్చి ముంపు ప్రాంత ప్రజలపై వల్లమాలిన ప్రేమ ఒలకబోస్తూ ఆయన నీతిమాలిన రాజకీయాలను నిదర్శనంగా మేము అభివర్ణిస్తున్నాం. గతంలో ఆయన ఇదే మల్లన్న సాగర్ ఉద్యమం గురించి ఉద్యమంలో పాల్గొన్నాడు. పాల్గొన్న తర్వాత మళ్ళీ పార్టీ మార్చి కాంగ్రెస్ పార్టీలోకి పోయాడు. ఆ తర్వాత అది మార్చి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి పోయాడు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం వెంబడే ప్రతాప్ రెడ్డి ఉన్నాడు. ఉన్నప్పుడు ఈ ఐదు సంవత్సరాలు నీకు శ్మశాన వాటికలు కానీ, లేకపోతే అక్కడ ఉన్న గుడి కానీ, అక్కడున్న బడి కానీ, అక్కడున్న సమస్యలు కానీ గుర్తుకు రాలేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి మీరు ఏంటంటే ఈ మల్లన్న సాగర్ మీద కుట్రలు కుతంత్రాలు మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేయొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో కూడా మల్లన్న సాగర్ కాల్ చేసేటప్పుడు కూడా ఈ మల్లన్న సాగర్ ప్రజలను ఉపయోగించుకొని ఈ మెదక్ నాలుగు జిల్లాల ప్రాంతాలకు ఈ నీళ్లు పోతాయి, ఈ సస్యశ్యామలమవుతుంది తెలంగాణ రాష్ట్రం అని చెప్పి ఏడు గ్రామాలు ఈ పన్నెండు పదమూడు గ్రామాలు మునిగితే మీకు నష్టం పెద్ద అంతకంటే మంచిగా మెరుగైన జీవితాలు మీకు చూపిస్తామని చెప్పి ఇదే బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు మాకు హామీ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కూడా ఆ రోజు చాలామంది ప్రాజెక్టును వ్యతిరేకించలేదు, ప్రాజెక్ట్ కాంపెన్సేషన్ ఎక్కువ కావాలని చెప్పి మాట్లాడారు. అది తెలుసుకోకుండా ఆ ఉద్యమంలో కూడా నువ్వు ఉండి ఇవాళ నీ రాజకీయ దివాళ కోరతనానికి ఇవాళ వచ్చి ఆర్డీఓ దగ్గర మల్లన్న సాగర్కు ఎందుకంటే శ్మశాన వాటికలు లేవని చెప్పి నువ్వు చేయడం సరైనది కాదని చెప్పి మేము అంటున్నాం. అంతేకాకుండా ఆ రోజు ఆ భూసేకరణ కలెక్టర్గా ఉన్న డిప్యూటీ కలెక్టర్గా ఉన్న ఆర్డీఓ ముత్యంరెడ్డి గారు మాకు ఆ రోజు భూసేకరణ అప్పుడు పద్దెనిమిది నెలల దాదాపు పద్దెనిమిది నెలల నుంచి లేకపోతే ఇరవై నాలుగు నెలల రిహాబిలిటేషన్తో సహా రిసెటిల్మెంట్ చేస్తాం, మీకు అందరికీ ఇంతకైనా మెరుగైన జీవితాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాకు హామీ ఇచ్చారు. ఆ రోజు మీ రెండు రెండోసారి మీరు అధికారంలోకి రావడానికి రాత్రి రాత్రి అనేక మందిని మా వాళ్ళను డీసీఎం లెక్కించి కాల్ చేపించి తీసుకొచ్చి ఇక్కడ మొత్తం ఏడు గ్రామాలను కుచ్చవేసినట్టు వేసిర్రు. అక్కడ ఒకవేళ ఒక గ్రామాన్ని మనం నిర్మించినప్పుడు ఆ గ్రామం కోసం శ్మశాన వాటిక కావాలన్నా, స్కూల్ కావాలన్నా, లేకపోతే గుడి కావాలన్నా, బడి కావాలా, ఈ ముందు ఈ ముందు ప్రణాళిక వేసుకున్న తర్వాతనే మనం గ్రామాన్ని నిర్మిస్తాం. కనీసం ఏడు గ్రామాలలో ఒక పది గుంటలు పదిహేను గుంటలు మీరు శ్మశాన వాటిక కేటాయించకుండా ఇవాళ మొత్తం కుచ్చవేసినట్టు వేసి మొత్తం గ్రామాన్ని మూడు మూడు కిలోమీటర్లు వేర్చి అక్కడ భూసేకర భూమి లేదు, అక్కడ మేము నష్టపోయినాం. ఇక్కడికి వస్తే పాపం సంగాపూర్ ముట్రాజుపల్లెలు లింగరాజుపల్లెలు వాళ్ళని కూడా నష్టం చేశారు. ఇదంతా చేసి ఇవాళ వచ్చి ఆయన ఐదు సంవత్సరాలు నువ్వు అధికారం నుండి ఇలా ఇలా ముఖ్యమంత్రి ఎవరు ఇక్కడ? కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు. ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు? హరీష్ రావు. మీ వీళ్ళంబటే నువ్వు ఐదు సంవత్సరాల్లో కదా మా సమస్యలు మీకు కావాలేదా? మొన్న ఎంపీ ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా వాళ్ళకే మొగ్గు చూపిరు మా వాళ్ళు, వీళ్ళు బెదిరించారు. అదే పొద్దుగల మీరు ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే మా కోట్లు వేయాలని చెప్పి మరి ఓసి వేసారు కదా, మీరు సమస్య పరిష్కారం చేయొచ్చు కదా. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, పాములు తీసుకురండి, మేము కూడా వస్తాం. ప్రతాప్ రెడ్డి గారు మేము కూడా వస్తాము, మేము కూడా మేము కూడా వస్తాం, ధర్నా చేద్దాం, లేకపోతే మా సమస్యలు మీరు పరిష్కరించండి. పరిష్కరించకుండా నీతిమాలిన రాజకీయాలు చేస్తూ ఇలా ప్రాబ కాంగ్రెస్ పార్టీకి అటు ఇటు లెటర్లు కొట్టుకో మా సమస్యలు పరిష్కారం చేద్దామని ఆలోచన ఏముంటే అవి కూడా అడ్డులేయడానికి మా మీద వలబాలిన ప్రేమ ఒలకపోస్తూ మమ్మల్ని మళ్ళీ ఈ మన అదే సమస్యలు ఉండటానికి నువ్వు ఈ రాజకీయాలు చెప్పు చేసడం తగదు అని చెప్పి మేము అంటున్నాం. ఇంకో రెండో విషయం, మొన్న క్యాంప్ ఆఫీస్లో సీఎం క్యాంప్ ఆఫీస్కి సంబంధించి ఒక్కొక్క ప్యాకేజీకి అంటే దాదాపు ఆరు నుంచి ఏడు వేల ప్యాకేజీలు ఉంటాయి అక్కడ. ఈ ఊరిని కాల్ చేసినప్పుడు దాదాపు యాభై వేల రూపాయలు ఒక్కొక్క ప్యాకేజీకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు. తర్వాత మీరు అక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మీకు బస్సు దగ్గర ఉంటుందో ఏదో రెండు మూడు నెలలు కష్టం చేసుకున్నాక దారి ఖర్చులు అని చెప్పి యాభై యాభై వేలు ఇచ్చినా అని చెప్పి నీ పక్కకే సీఎం క్యాంప్ ఆఫీస్లో హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు. ఫస్ట్ ఆ యాభై వేలు పంచు మాకు, నీకు నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు మాట్లాడుతున్నావు ఓకే మేము ఒప్పుకుంటాం, నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ యాభై యాభై వేలు ఏమైంది, ముప్పై ముప్పై ఐదు కోట్లు అవుతాయి, అవి ఎవరికి ఇచ్చినావు? నువ్వు తిన్నావా? నీ నీ అనుచరులు తిన్నారా? ఎక్కడ ఆ డబ్బులు పంచు మాకు ఫస్ట్. పంచిన తర్వాత నువ్వు నువ్వు ఈ మెమోరాండాలు ఇవి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ పార్టీలో ఉండి మీ మొన్నటిదాకా మాజీ ఎంపీటీసీలు నీ పార్టీ వర్గాలు ఎవరైతే చేసిరో వాళ్ళని పార్టీ నుంచి వాళ్ళ మీద ఎంక్వైరీ, ఫస్ట్ నువ్వు వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళ అవినీతిని ఒక్కొక్కరు పన్నెండు నుంచి పదమూడు ప్లాట్లు ఆక్రమించారు. ఆ ఒక నాలుగు ప్లాట్లు ఇస్తే శ్మశాన వాటికలకు ఈజీగా వెళ్ళిపోతాయి. నువ్వు నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ నాయకులను పిలిచి వాళ్ళు ఆక్రమించిన ప్లాట్లు మేము చూపిస్తాం, ఆధారాలతో సహా మీ మీడియా ముందు పెడతాం మేము.
అవి తీసేది, అవి తీసి
ఎవరిని ఎస్టీలను, ఎస్టీలను, పేదవాళ్ళను దాదాపు ఐదు లక్షలకు మూడు లక్షల వాళ్ళకు మభ్యపెట్టి ప్లాట్లు గుంజుకున్నారు. రెండు రెండు ప్లాట్లు, భార్య భర్త ప్లాట్లు, తర్వాత ఇంకా వగైరా వగైరా ప్లాట్లు కూడా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మీడియా ముందు చెప్పొద్దు. కానీ ఇట్లా డెబ్బై నుంచి ఎనభై ఈ ఇవి కూడా ఇవి ఊకుండే ప్రసక్తి లేదు.
అట్లా కాంగ్రెస్ పార్టీ కంపల్సరీ చూపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మేము ఆల్రెడీ నర్సన్న ద్వారా కలెక్టర్ కూడా చెప్పినాం, నర్సన్న కూడా చెప్పి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా దీని మీద కంప్లీట్గా మేము చేస్తాం, దీన్ని పోరాటం చేస్తాం. ఫస్ట్ వీళ్ళ మీద ఎంక్వైరీ చెప్పి వీళ్ళ దగ్గర ప్లాట్లు గుంజి శ్మశాన వాటికలకి నువ్వు ఏం కాదు సంతోషం నీ కూడా ఆర్డీఓ దగ్గర పో.
అది చేసినాక ఆర్డీఓ దగ్గర పోవాలి.
ఇప్పుడు వీళ్ళు ఆక్రమించిన ప్లాట్లు, వీళ్ళు చేసిన ప్లాట్లు నీది కూడా ఉంది, త్వరలో అది కూడా చేస్తాం. ఎందుకంటే ఆధారాలు చూస్తూ బయట పెడతాం. సింగారంలో నీ అనుచరులు ఏం చేసిరో అది కూడా దాన్ని తీస్తున్నాం. ఆ ఎవరి ప్లాట్లు కేటాయించారు, ఎవరు అమ్ముకున్నారు, తర్వాత దాన్ని ఎవరికి ట్రాన్స్ఫర్ అయిన డబ్బులు, అది కూడా త్వరలోనే నీ భాగవతం మొత్తం బయటపడుతుందని చెప్పి నీ ముంపు ప్రాంత ప్రజల పట్ల నీ ప్రేమ వద్దు, నీ బీఆర్ఎస్ పార్టీ గురించి వద్దు. ఒకవేళ నీకు ప్రేమ గీమ ఏమైనా ఉంటే నువ్వు ఐదు సంవత్సరాలు ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గరనే ఉన్నావు, అప్పుడే చేస్తున్నావు. ఇవాళ నీ రాజకీయ పబ్బం కోసం రాజకీయ దివాళ కొడతానికి నిదర్శనంగా మేము అంటున్నాం. దయచేసి ప్రతాప్ రెడ్డి గారు మీరు ఫస్ట్ వీళ్ళని చేయండి. మీరు వీళ్ళని చేసి వీళ్ళ ప్లాట్లు వీళ్ళని గుంజి ఈ టీఆర్ఎస్ నాయకులు ఆ బిల్డింగ్లు ఎంక్వైరీ చేయండి ఒకసారి. ఆ ఉన్న మీ ప్రజాప్రతినిధుల బిల్డింగ్లు ఒక్కొక్కసారి పోయి చూడండి. దయచేసి మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కొక్క సర్పంచ్ ఒక పేర్లు అవసరం, సర్పంచ్ అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఆ రోజు మీతో తిరిగిన వ్యక్తులు ఒకసారి బిల్డింగ్ చూడండి అవి ఎట్లున్నాయో. ఒకసారి పేద ప్రజల మీద, పేదవాళ్ళ మీద మీకు ప్రేమ ఉంటే ఫస్ట్ మీ నాయకులు చేసిన అవినీతి గురించి ప్రశ్నించండి. మీ నాయకుల అవినీతిని బయటకు తీయండి. ఒకవేళ నీకు దమ్ము ధైర్యం ఉంటే పార్టీని సస్పెండ్ చేయండి వాళ్ళని. ఒకవేళ అప్పుడు నువ్వు నిజాయితీ నిరూపించుకుంటావు నిరూపించుకున్నావు అని చెప్పి మేము అనుకుంటాం. అది చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము విజ్ఞప్తి.